Hello everyone, welcome back to our channel Vicky Lucky Talkies. ఈరోజు మన ఛానల్లో రాగి పాత్రలను ఎలా శుభ్రం చేసుకోవాలో చూద్దాం. ఎక్కువ శ్రమ ఖర్చు లేకుండా, పితంబరం, చింతపండు ఇవేమీ యూజ్ చేయకుండా ఒక మంచి సింపుల్ టిప్ చూపిస్తాను ఈరోజు. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక బౌల్ తీసుకోండి. అందులో వైట్ వెనిగర్ వేసుకోండి. టూ నుంచి త్రీ టేబుల్ స్పూన్ వరకు వైట్ వెనిగర్ వేసుకోండి. అందులో ఒక నిమ్మ చెక్క పిండుకోండి. మరొక కప్లో సాల్ట్ వేసుకోండి. ఇప్పుడు నిమ్మకాయని వెనిగర్ని ఒకసారి మిక్స్ చేసుకుందాం. సో ఈ రెండింటిని కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం ఏవైతే శుభ్రం చేయాలనుకుంటున్నామో వాటిని తీసుకొని ఈ నిమ్మరసాన్ని వెనిగర్ని అప్లై చేద్దాం. సో నేను ఇప్పుడు రాగి చెంబుని తీసుకొని స్క్రబ్తో ఇలా అప్లై చేసుకుంటున్నాను. సో జస్ట్ మనం మిక్స్ చేసి పెట్టుకున్న వెనిగర్ అండ్ నిమ్మకాయని ఇలా ఫస్ట్ మొత్తం అప్లై చేసేసి తర్వాత సాల్ట్ తీసుకొని ఇలా స్క్రబ్ చేసుకోవాలి. సో ఇలా చేయడం వల్ల జిడ్డు, నల్ల మరకలు మొత్తం అన్నీ పోయి చక్కగా రాగి పాత్రలు అన్నవి తలతల మెరిసిపోతాయి. సో రిజల్ట్ మీరే చూడండి. సో ఇలాంటి సింపుల్ టిప్స్ యూజ్ చేసి మనం రాగి పాత్రలను శుభ్రంగా క్లీన్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఇది స్క్రబ్ అయిపోయిన తర్వాత ఒక బేసన్ పెట్టి మనం వాటర్తో క్లీన్ చేసుకుందాం. వన్ గ్లాస్ వాటర్ తీసుకొని ఇలా వేసుకుంటే నీట్గా క్లీన్ అయిపోతుంది. సో చూడండి ఎంత బాగా మెరుస్తుంది కదా రాగి చెంబు. సో ఇలా నీట్గా శ్రమ లేకుండా చక్కగా క్లీన్ చేసుకోవచ్చు. మరి మీరు డిఫరెన్స్ చూసారు కదా, మంచిగా రిజల్ట్ వచ్చిందా? సో ఇప్పుడు మనం ఈ చెంబుని కూడా క్లీన్ చేసేసుకుందాం. సేమ్ ప్రాసెస్లో ఇది కూడా క్లీన్ చేసేసుకున్నాను. సో ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత ఒక డ్రై క్లాత్ తీసుకొని నీట్గా తుడిచేసుకోవాలి. ఇవి నల్లగా అవ్వకుండా ఉండాలి అంటే ప్లాస్టిక్ కవర్స్లో కానీ జిప్ లాకర్స్లో కానీ వేసి గాలి వెళ్లకుండా చూసుకోవాలి. సో ఇవి గాలికే నల్లబడిపోతాయి. మరి ఈ టిప్ మీకు నచ్చిందా? ఈ టిప్ మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వర్కౌట్ అయిందో నాతో షేర్ చేసుకోండి. నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. And don't forget to do like, share, comment and subscribe to our channel. Thank you for watching. మరొక మంచి వీడియోతో మీ ముందుంటా. Bye guys, take care.